నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఏపీ ప్రభుత్వం సాహసోపేత నిర్ణయం తీసుకుందా అంటే సోషల్ మీడియా వ్యాప్తంగా ఎస్ సాహసోపేత నిర్ణయం తీసుకుంది అని మాట్లాడుతున్నారు. ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెళ్ళిపోయి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రక్షాళనతో పాటు అక్కడ జరుగుతున్న పరిపాలనా విధానం గురించి సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి సంబంధించి అసలు ఏపీలో ఎన్డీఏ కూటమి ఏర్పడడానికే pawankalyan కారణం. అటు బీజేపీ తోటి ఇటు టీడీపీ తోటి మాట్లాడటం కానీ సీట్ల సర్దుబాటులో కానీ pawankalyan చూపిన చొరవ అని. ఆ తర్వాత సనాతన హిందూ ధర్మ బోర్డు అంటూ సనాతన ధర్మ ఆలయాలను పరిరక్షించుకోవడం కోసం pawankalyan మాట్లాడిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనంగా మారి ఒక్కసారిగా ఏపీ వైపు చూసేలాగా చేశాయి. ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ప్రక్షాళన కావచ్చు, పిల్లలకు మాయమవడం, కనిపించకపోవడం, అమ్మాయిల విషయంలో జరిగిన దాంట్లో విషయం కావచ్చు, అక్కడ హోమ్ మినిస్టర్ అనితకు స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్టే మా చేతుల్లో ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పడం కానివ్వండి, ఆ తర్వాత సీజ్ చేయండి అంటూ అక్రమార్కులను బోటులో షిప్పు వరకు వెళ్ళి పరిశీలించి న్యాయం దీని మీద జరగాల్సిందే, ఇలాంటివి చాలా జరుగుతున్నాయని చెప్పడం కానివ్వండి, ఒక రాజకీయ నాయకుడిగా కంటే కూడా ఒక నాయకుడిగా అక్కడ పవన్ కళ్యాణ్ని జనాలు అభిమానిస్తున్నారు. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మాత్రం చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. అది ఏంటి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నియమించిన ఏపీ waqf board రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం ప్రభుత్వ జీవో నెంబర్ 47ను ఉపసంహరించింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వక్ఫ్ బోర్డ్ని ఏర్పాటు చేశారో ఆ వక్ఫ్ బోర్డ్ని రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి మ్యూజిక్ ఉంది కాబట్టి ఆ మ్యూజిక్ని తీసేసి నేను ప్లే చేస్తున్నాను. ఒక సనాతన ధర్మాన్ని కాపాడడానికి, ధర్మ విజయం కోసం ఆఖరి శ్వాస వరకు పోరాడతాను అంటూ pawankalyan ఏదైతే వ్యాఖ్యలు చెప్పారో ఇప్పుడు ఏపీ waqf board రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంటూ జీవో నెంబర్ 47ను ఉపసంహరించుకుందో ఆ నేపథ్యంలో ధర్మ విజయం కోసం ఆఖరి శ్వాస వరకు పోరాడతా అన్న pawankalyan వ్యాఖ్యలకు సంబంధించి ఒక సూపర్ సెన్సేషనల్ డైలాగ్స్ ని, అది మ్యూజిక్ సినిమాది అందుకని మనం పెడితే కాపీరైట్స్ పడతాయి, దానికోసం అని పెట్టట్లేదు, అది చూపిస్తూ మోదీ ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు.
మోదీ గారిని, pawankalyan, అలాగే చంద్రబాబు నాయుడు ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం అప్పుడు ఏవైతే జరిగినాయో బాణాలతోటి సంధిస్తూ సోషల్ మీడియా వ్యాప్తంగా ట్రెండ్ చేస్తున్నారు. అయితే రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకే ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎండి ఫరూక్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో జారీ చేసిన మైనారిటీ సంక్షేమ శాఖ waqf board జీవో నెంబర్ 47ను ఉపసంహరిస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసిందని మంత్రి ఫరూక్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో విడుదల చేసిన జీవోను రద్దు చేస్తూ మైనారిటీ సంక్షేమ శాఖ జీవో నెంబర్ 75 విడుదల చేసినట్లు పేర్కొన్నారు. 2023 అక్టోబర్ 21న అప్పటి ప్రభుత్వం waqf board ఏర్పాటు కోసం నామినేట్ చేస్తూ జీవో నెంబర్ 47ను విడుదల చేసింది. ఎన్నికైన సభ్యులు ఎండి రుహుల్లా, ఆయన MLC, Hafeez Khan MLA, Sheikh Khaja nominated సభ్యులుగా Qadir Basha, Meera Hussain, Shafi Ahmed Qadri, Shiran Begum IPS officer, Barakat Ali, J Nazeer Basha, Pathan Shafi Ahmed, Haseena బేగంలతో వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేశారు. అయితే ఈ నియామకాల తీర్పుపై కొందరు రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించారు. దీంతో waqf board చైర్మన్ ఎంపిక ప్రక్రియను నిలుపుదల చేస్తూ హైకోర్టు 2023 నవంబర్ 1న మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. వివిధ రకాల న్యాయపరమైన సమస్యలు తలెత్తిన కారణంగా వక్ఫ్ బోర్డులో పరిపాలన శూన్యత ఏర్పడింది అంటూ ఈ సమస్యను పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం హైకోర్టు తీర్పును పరిశీలించి గత ప్రభుత్వం జారీ చేసిన వివాదాస్పదమైన 47 జీవోను రద్దు చేసింది. జీవో నెంబర్ 47ను రద్దు చేస్తూ కూటమి ప్రభుత్వం నూతనంగా జీవో నెంబర్ 75ను విడుదల చేసింది. వక్ఫ్ ఆస్తుల నిర్వహణ, పరిరక్షణ, మైనారిటీల సంక్షేమానికి సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆ దిశగానే ప్రభుత్వం చర్యలు చేపడుతుందని కూడా మంత్రి ఫరూక్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంతోనే మైనారిటీ సంక్షేమం సాధ్యమని చెప్పారు. ఏదేమైనా కానీ వక్ఫ్ బోర్డ్ని రద్దు చేస్తూ, జీవో నెంబర్ 47ను రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు సంచలనంగా మారింది. సంచలనంగా మారడమే కాదు, సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఒక పక్క నుంచి ఏపీలోనే సనాతన ధర్మ బోర్డు కోసం పోరాడాలి అంటూ pawankalyan మాటలు దేశవ్యాప్తంగా కూడా ప్రభావం చూపాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అటు తమిళనాడు, ఇటు మహారాష్ట్ర ఎన్నికలలో కూడా ఈ సనాతన ధర్మానికి సంబంధించి pawankalyan మాట్లాడిన వ్యాఖ్యలే కీలకంగా మారాయి. అక్కడ pawankalyan చరిష్మాను చాటాయి అని కూడా చెప్పొచ్చు. అలాంటి టైంలో ఇక్కడ వక్ఫ్ బోర్డుని రద్దు చేస్తున్నట్టు నిర్ణయం అనేది చిన్న విషయం కాదు. అలాంటిది ఇంత నిర్ణయం తీసుకోవడము అనేది మాత్రం దేశంలోనే మొదటిసారి ఉంటుంది అని కూడా చర్చ నడుస్తుంది. ఏదేమైనా కానీ ఏపీ ప్రభుత్వ సాహసోపేత నిర్ణయాలను చూస్తుంటే ఖచ్చితంగా సౌత్లో కూడా మార్పు రాబోతోంది. ఇక్కడ ప్రాంతీయవాదం పేరుతోటి ధర్మం మీద దాడి చేసే కుహానా శక్తులు ఎక్కువైపోయాయి. కాదు, ప్రాంతీయవాదం కంటే కూడా జాతీయవాదం గొప్పది. దేశం బాగుంటే ప్రాంతం బాగుంటుంది, కానీ ప్రాంతం బాగుంటే దేశం బాగుంటుంది అంటే అది సాధ్యం కాదు. దేశం బాగుంటే ఖచ్చితంగా ప్రాంతం బాగుంటుంది. ఆ భావజాలం ప్రజల్లోకి వెళ్ళింది. వీటన్నిటికంటే ముఖ్యంగా సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి, ఆలయాలను రక్షించుకోవాలనే ఆలోచన హిందువుల్లో మొదలైంది. హిందువుల్లో ఐక్యం మొదలైంది. ఆ ఐక్యతే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నియమించిన ఏపీ వక్ఫ్ బోర్డుని రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకునే వరకు వెళ్ళింది అంటూ కూడా ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా కానీ pawankalyan డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో తన చరిష్మాను చూపిస్తున్నారా? నిజమైన నాయకుడు అనిపించుకుంటున్నాడా? ఏపీ waqf board రద్దుపై మీ అభిప్రాయం ఏంటి? అసలు నిజంగా కూడా రైతుల భూములు మావే, ఊర్లు మావే, లేకపోతే ఇంకోటి మావే అంటూ waqf board చెలాయిస్తున్న జులూం మీద కొంత నియంత్రణ ఉండాల్సిన అవసరం ఉందంటారా లేదా? waqf board సవరణ విషయంలో ఏం జరగబోతుంది అనుకుంటున్నారు? అసలు సవరించడానికి ఆస్కారం ఉందా? సవరించడానికి ప్రభుత్వాలు ముందు పడతాయా? ఏం జరగబోతోంది అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే ఈ waqf board ద్వారా చాలామంది ఈరోజు ఏడుస్తున్నారు, కన్నీరు మున్నీరు అవుతున్నారు. రైతులు కానివ్వండి, మధ్యతరగతి ప్రజలు కానివ్వండి, ఏది కనబడితే అది మాది అని చెప్పడంతో ఎక్కడికి వెళ్ళాలో, దీని గురించి ఏ కోర్టును ఆశ్రయించడానికి అవకాశం లేకపోవడంతో ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని స్థితిలో ఉన్నారు. మరి ఆ సవరణ చేయాలి అనేది కేంద్ర ప్రభుత్వం మీద ఇంకొంత గట్టిగా ఒత్తిడి తేవాల్సిన అవసరం కూడా ఉందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కంటెంట్ బాగుంది, 10 మందికి తెలియాల్సిన అవసరం ఉంది అనుకుంటే షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. సమాజ హితాన్ని, దేశ హితాన్ని, అలాగే సనాతన ధర్మాన్ని ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆర్థికంగా ఈరోజు ఈ ఛానల్ నడవగలుగుతుంది అంటే ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకుల వల్ల మాత్రమే. మీ సపోర్ట్ లేనిది అడుగు కూడా ముందుకు వేయలేము మేము. ఆర్థికంగా మీకు తోచింది ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయండి. ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి సహకరించండి. జై హింద్, జై భారత్.